Nellore జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ బాలుర గురుకులంలో బాలురు అస్వస్థతకు గురయ్యారు. ఆహారం కలుషితం కావడంతో 75 మంది బాలురు వాంతులు, విరేచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని స్థానిక నాయుడుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పలువురు విద్యార్థుల ఆరోగ్యం క్షీణించడంతో వారిని మెరుగైన చికిత్స నిమిత్తం గూడూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గురుకులంలో బాలురకు అస్వస్థతకు గురి కావడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. నరసింహ,
శ్వేత, తిరుపతి జిల్లా నాయుడుపేట గురుకుల పాఠశాలలో గత రాత్రి విద్యార్థులు తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురైనారు. ముఖ్యంగా నిన్న మధ్యాహ్నం వండినటువంటి చికెన్ బిర్యానీని రాత్రి పెట్టారు. దాంతో వాళ్ళందరూ కూడా వాంతులు విరేచనాలతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరిస్థితిని గమనించినటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ దాదాపు అలాగే వార్డుల విజయభాస్కర్లు స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ కూడా వైద్యం సరిగా లేక సరిగా అందలేదని చెప్పి దాదాపు 70 మంది విద్యార్థుల్ని అక్కడ నుంచి మళ్ళీ గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. వాళ్ళల్లో కూడా కొందరి పరిస్థితి మరిగా విషమంగా ఉండడంతో కొందరిని నెల్లూరు జీజీహెచ్ కూడా తరలించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఆ పాఠశాల అంటే గురుకుల పాఠశాలలో ఇటీవలగా గమనించినట్లయితే అన్ని చోట్ల కూడా ఒకవైపు డయేరియా ప్రబలుతున్నప్పటికీ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో ముఖ్యంగా గురుకుల విద్యార్థుల్లో, గురుకుల పాఠశాల నిర్వాహకుల్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. కొద్దిసేపటి క్రితం తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, అలాగే సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ కూడా ఆ ప్రాంతాన్ని పరిశీలించి విద్యార్థులను కూడా పరామర్శించారు. మొత్తంగా మొత్తం ప్రాంగణాన్ని పరిశీలిస్తే అక్కడ వాళ్ళ నిర్లక్ష్యం స్పష్టంగా ఉందని కూడా తెలియడంతో స్పాట్ లోనే కలెక్టర్ గాని అలాగే ఎమ్మెల్యే ఇద్దరు ఒక డెసిషన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ దాదాపీర్ను అలాగే వార్డును విజయభాస్కర్ ను కూడా సస్పెండ్ చేశారు. విద్యార్థులకు మెరుగైన చికిత్సలు అందించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులను కూడా కలెక్టర్ ఆదేశించారు. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం పరామర్శిస్తూ ముఖ్యంగా వాళ్ళ యొక్క బాగోగులు చూసుకునేందుకు స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ, తహసీల్దార్, మిగిలినటువంటి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా మొత్తాన్ని పురమాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇక గురుకుల పాఠశాల యొక్క పరిస్థితిని కానీ మనం విశ్లేషించి పరిశీలన కానీ చేసినట్లయితే దాదాపు 6 నెలల కిందట ఇదే జిల్లాకు సంబంధించినటువంటి దక్కిల్లో గురుకుల బాలికల వసతి గృహంలో ఇలాంటి పరిస్థితి తలెత్తి ఒక బాలిక కూడా మృత్యువాత పడింది. దాదాపు 6 నెలల కిందట సూళ్లూరుపేటలో ఉన్నటువంటి గిరిజన గురుకుల బాలికల పాఠశాలలోనూ ఇలాంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా తీవ్ర అస్వస్థతకు గురైతే అక్కడికక్కడ మళ్ళీ రెవెన్యూ యంత్రాంగం స్పందించి వాళ్ళందరినీ కూడా బాగు చేసినటువంటి పరిస్థితి ఉంది. సరిగ్గా మనం దాదాపు 2 వారాల క్రితం అక్కడ సూళ్లూరుపేట గురుకులాలలో ఉన్నటువంటి పరిస్థితి కూడా hmtv ప్రత్యేక కథనం ప్రసారం చేసిన తర్వాత ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళేసి ఆ ప్రాంతంలో అంతా కూడా సెట్ అయ్యేటట్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సమస్యలు కొట్టుమిట్లాడుతూ ఉంటే ఇంకోవైపు ఇలాంటి కలుషితమైనటువంటి అంటే నాణ్యత లేని సరుకులను తీసుకురాను, నాణ్యత లేని ఆహార పదార్థాలను వండి వాళ్ళకు వడ్డించడంతో కూడా ఇలాంటి పరిస్థితులు తరచూ కూడా కనిపిస్తున్నట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ గత రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే శనివారం రోజు చేసినటువంటి కొన్ని పదార్థాలు కూడా ఆదివారం ఉదయాన్నే వాళ్ళకు వడ్డించారు. అలాగే మధ్యాహ్నం వండించినటువంటి బిర్యానీని కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి వడ్డించినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. Shweta.
Right, thank you Narasimha. Nellore జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ బాలుల గురుకులంలో బాలురు అస్వస్థతకు గురయ్యారు. ఆహారం కలుషితం కావడంతో 75 మంది బాలురు వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని స్థానిక నాయుడుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పలువురు విద్యార్థుల ఆరోగ్యం క్షీణించడంతో వారిని మెరుగైన చికిత్స నిమిత్తం గూడూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గురుకులంలో బాలురకు అస్వస్థతకు గురి కావడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గురుకులంలో విద్యార్థులకు శనివారం రాత్రి వండిన పూరీలను కూడా ఆదివారం ఉదయం పెట్టారని, అంతేకాకుండా మధ్యాహ్నం వండిన చికెన్ను రాత్రి కూడా పెట్టారని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు వాపోయారు. దీంతో విద్యార్థులకు రాత్రి నుంచి వాంతులు, విరోచనాలు అవుతున్నాయని విద్యార్థులు తెలిపారు. కొంతమంది విద్యార్థులకు మధ్యాహ్నం నుంచి అస్వస్థతకు గురవుతున్న గురుకుల ప్రిన్సిపాల్ దాదాపీర్తో పాటు వార్డెన్ విజయభాస్కర్ విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా గోప్యంగా ఉంచారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తీవ్ర అస్వస్థతకు గురైన కొందరు విద్యార్థులు స్నేహితులు సమాచారాన్ని బయటకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక గురుకులంలో తరచుగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు.
ఇప్పుడు ఈవినింగ్ 12.